జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో చివరి 16 నుండి 30వ తారీఖు వరకు, 16వ తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మకర రాశి కలిగిన యొక్క జాతకులకి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, ఈ 15 రోజులు ఈ రాశి కలిగిన యొక్క ఫలిత ప్రభావితాలు ఏ విధంగా ముందుకెళ్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా వీరికి ఆర్థిక పరంగా అయినటువంటి ఆదాయము, ఖర్చులు, అవమానాలు, తర్వాత ఏదైనా ఈ సమయకాలంలో ప్రశాంతతమైనటువంటి జీవితం గడిచేటటువంటి ఈ నాలుగు అంశాలు పరిశీలించినట్టయితే ఆదాయము ఆశించిన దానికంటే కొంత తక్కువగానే ఉంటుంది. ఖర్చులు మనం చేయాల్సిన దానికన్నా ఎక్కువగా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. ఆదాయం వృత్తిపరమైనటువంటి మార్గాల్లో కానీ, వ్యాపారపరమైనటువంటి మార్గాల్లో కానీ, కొంతమంది పార్ట్నర్స్ చేసేటటువంటి ప్రయత్నాలలో కానీ రావాల్సిన ఆదాయము రేపు ఎల్లుండు అని వాయిదాలు పడటము, వస్తుంది వస్తుంది అనుకుంటూ ఆగిపోవటము, ఆశించినటువంటి ఫలితానికి సంబంధించిన కష్టపడినటువంటి దానికి ఆదాయం మాత్రము సమకూరలేకపోవటము. అంటే కొంతవరకు ఆదాయం అనేది ఉంటుంది, లేకుండానే కాదు. ఆ ఉన్న ఆదాయం అనేది సాలి సాలనట్టుగా సరిపడినట్టుగా మనం సర్దుకోవాల్సిన ఆదాయమే తప్ప మనం ఏ విధంగా దాన్ని డెవలప్ చేయడానికి కూడా సరిపడినటువంటి ఆదాయ పరిస్థితి మాత్రము ఈ సమయకాలంలో ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఖర్చులు కూడా మనం ఒకటి తలిస్తే ఆ సమయానికి వేరొక ఆపద రావటము, వేరొక ఖర్చు పెరగటము, వేరొక పరిస్థితుల్లో అధిగమించినటువంటి ఖర్చులు అవ్వటము, దాని వలన చిన్న తరహా చేసుకున్నటువంటి ఉద్యోగస్తులు కానీ చిన్న తరహా వ్యాపారస్తులు కానీ కొంత ఒత్తిడి ఏర్పడటము, ఆ ఒత్తిడిలో ఖర్చులకు సంబంధించినటువంటి పరిస్థితుల్ని ఎలా చెప్పుకోవాలో తెలియక కాస్త మానసికమైన ఆందోళన పడేటటువంటి ప్రయత్నాలు జరగటము, కొద్దిగా ధనము ఖర్చు వలన కొంత నిరుత్సాహపడేటటువంటి పరిస్థితులు మాత్రం జరుగుతాయి. అలాగే కాస్త ప్రశాంతతమైనటువంటి జీవన విధానం ఈ 15 రోజుల్లో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి పరిశీలించినట్టయితే ఎన్ని విధాలుగా మీకు మీరు విశ్రాంతితోనూ ప్రశాంతతతోనూ కాస్త నెమ్మదమైనటువంటి మనసుతో జీవించాలనుకున్నప్పటికీ ఏదో ఒక రకమైనటువంటి ఆందోళన, కొంత భయము, ఏదైతే కొంత ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోతాయో, వ్యాపార పరిస్థితులు కానీ కుటుంబ పరిస్థితులు కానీ ఎక్కడో ఏదో మన చేజారిపోతుందనేటటువంటి తాపత్రము సంబంధించినటువంటి టెన్షన్తో కాస్త చికాకులు, సమస్యలు కలుగుతున్నట్టుగా, భయభీతులు ఏర్పడుతున్నట్టుగా మనసు ఆందోళన కీడుని శంకిస్తుంది. కానీ అటువంటి విషయాల గురించి మీరు కొద్దిగా ఆందోళన పడవలసినటువంటి పరిస్థితులు ఏమి లేవు. కానీ ముఖ్యంగా మీకు కుటుంబ పరిస్థితులైనటువంటి వ్యక్తుల నుంచి, తల్లిదండ్రుల నుంచి కానీ భార్యా పిల్లల నుంచి కానీ ధైర్యము, వారి యొక్క సంకల్పం నుంచి వచ్చేటువంటి విజయ ప్రభావం మాత్రం కొన్ని సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేసే పరిస్థితులు జరుగుతాయి. అదే మాదిరిగా వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగానికి సంబంధించి కొన్ని బదిలీలు, వేరే వాటిలో షిఫ్ట్ అవ్వటము, కొన్ని ట్రాన్స్ఫర్లు అవ్వాలని ప్రయత్నాలు చేయటము, విదేశాలకు పోవాలనుకున్నటువంటి ప్రయత్నాలు కూడా కొంచెం వరకు ఆశించినటువంటి ఫలితాలు అందటం జరుగుతుంది. వ్యాపారంలో మాత్రము పెట్టుబడులు పెట్టేదానికి కొంచెం భయపడే విధంగా, తర్వాత నూతనంగా వ్యాపారానికి సంబంధించిన కార్యక్రమాలు చేయాలా వద్దనేటటువంటి కోణంలో కాస్త సంకోచించేటటువంటి ప్రయత్నాలు జరగడం జరుగుతుంది. కాస్త అలసటతో కూడినటువంటి పనులు, ఎంత కష్టపడినా మనం మరలా తిరిగి మొదటి మెట్టుగా వచ్చి నించున్నట్టుగా అక్కడే నిలబడే పనులు జరుగుతాయి. కుటుంబంలో వివాహాలు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రులతో ప్రయాణాలు, ఈ తరహా సంబంధించిన పనులు మాత్రం మనకు వార్తలు రావటము, తర్వాత ఆహ్వానాలు రావటం జరుగుతుంది. కానీ ప్రశాంతమైనటువంటి పరిస్థితులు పోలేక ఇబ్బందులు ఏర్పడటం, ఆరోగ్యాలకు సంబంధించి కాస్త కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, సమస్యలు చోటు చేసుకోవటము, పూర్వం రావాల్సిన ఆస్తుల గురించి కానీ పాలివాళ్ళ నుంచి కొన్ని విభేదాలు, గొడవలు కానీ కొద్దిగా ఎక్కువయ్యే పరిస్థితులు ఎదురవటము, అలాగే శత్రువుల నుంచి కాస్త వ్యతిరేకతలైనటువంటి వ్యక్తుల నుంచి సంఘంలో మనకు చెడ్డ పేరు తేవాలనుకున్నటువంటి పరిస్థితుల నుంచి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా ఎదురవ్వటం, ఈ తరహా పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఏది ఏమైనా మీరు ముఖ్యంగా మిగిలిన ఈ సమయకాలంలో ఆధ్యాత్మికమైనటువంటి దైవం మీద, తీర్థయాత్రల మీద, భగవత్ సంకల్పం మీద ఎక్కువగా మీరు ప్రయత్నం చేయటం చేయాలి. ఒకరి మీద నిర్ణయించటం కానీ ఒకరి మీద ఆధారపడి స్థిరపడే ప్రభావం కానీ చేయొద్దు. మీకు వీలైనంత వరకు మీ పనులు ఏదున్నా మీరే ప్రయత్నం చేసుకుంటూ పోండి. స్త్రీ పరంగా ఎక్కడో మానసికమైనటువంటి బయటకు చెప్పుకోలేని ఒక సమస్య వలన మీరు ఆందోళన చెందే అవకాశం కొద్దిగా అతిగా అవుతుంది. మనసులో దుఃఖం పడేటటువంటి పరిస్థితులు ఎక్కువ అవుతాయి. అటు వలన మీరు కంగారు పడవలసిన పని లేదు. భగవత్ సంకల్పం, దైవారాధన చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.